Okay okay, no problem, thank you. వాళ్ళు ధైర్యం చేయక నన్ను ధైర్యం చేయని
అంటే నీకు ఒకటి తెలుసు, అంటే గంగానారాయణ మొత్తం మూడు.
అట్లా చేసి ఉన్న ఐదుగురు ఎలిజిబుల్ క్యాండిడేట్స్ వస్తారు, అందులో ఒకరిని అవకాశం వస్తుంది. ఇలా కేసీ గారు కూడా అఫీషియల్ టూర్గా విదేశాలు పోయిండు, దాంతో కొద్దిగా డిలే.
బాబు.
అరే వాళ్ళు మీతో మాట్లాడతా, ప్రెస్ ఉంది, ప్రెస్ క్లబ్ ఉంది కదా, బంద్ చేయాలి కెమెరాస్.
हम लोग सेलेक्ट है ना, हम लोग सेलेक्ट रमेश भाई, रमेश भाई,
నిన్న రాలేదు మామ.
चल लाने दे दो, दे दो, दे दो।
చెప్తారు జనాలలో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తారు.
రేవంత్ రెడ్డి మార్పు అని ఊరికే ప్రజల్లో కన్ఫ్యూజ్ చేసి వాళ్ళ ఉనికిని కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు వాళ్ళు మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడే అవసరం వాళ్ళకేముంది?
సంకేతాలు ఏమన్నాయి?
ముఖ్యమంత్రి మారాల్సిన అవసరం ఏమున్నది? అసలు చెప్తా పోతే ఇంత బృహత్తరమైన కార్యక్రమాలు జరుగుతున్న ఈ సందర్భంలో ముఖ్యమంత్రి మార్పు ఏమవసరం ఉంటుంది? అయినా బీజేపీ బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ యొక్క విధి విధానం మీద మాట్లాడే అవసరం లేదు. అయినా మాకు ఇప్పుడు ఎవరు అవసరం లేదు. యువ నాయకుడు ఉన్నాడు, మాకు చక్కటి పాలన నడుస్తూ ఉంది. మంత్రివర్గ సభ్యులు, సీనియర్లు, ముఖ్యమంత్రి గారు మంచి కలయికతో ముందుకు పోతూ ఉన్నారు. మా దృష్టి అంతా ప్రజల యొక్క అవసరాలు తీర్చడం, ప్రజలకి మనకి ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడం. మాకు లేని బాధ మీకెందుకు? మేము, మా ముఖ్యమంత్రి, మా మంత్రులంతా కూడా సఖ్యతతోని మా ఎజెండా ఒకటే, ఎన్నికలకు ముందు మనం ఏమేమి వాగ్దానాలు ఇచ్చామో అవి పూరించడమే. ఆ దశగానే ప్రయత్నం జరుగుతూ ఉంది. మా దగ్గర ఏ సమస్య లేదు. మరి వారెందుకు సమస్య ఊహించుకుంటూ తెలియదు. డైలీ అది ఆమె నిన్న ప్రెస్ మీట్ పెట్టి వివరంగా చెప్పింది.
తీసుకోవట్లేదు.
ఆమె పోయిన బీఆర్ఎస్ టైంలో మంత్రులు తీసుకున్నటువంటి కమిషన్లు మాట్లాడితే ముందు వెనక తోకలు కట్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసి దాన్ని కేసు చేస్తున్నాం. ఇప్పుడు కొండా సురేఖ గారు మాట్లాడింది వేరు, సోషల్ మీడియాలో వస్తుంది వేరు. అంటే మొండెము తోక కట్ చేసేసరికి అదేమైపోయింది, మొత్తానికి డిఫరెంట్ అని తీసుకుంది. అందుకే ఇప్పుడు సోషల్ మీడియా వాళ్ళు ఎవరైతే దీన్ని పెట్టినారో వాళ్ళ మీద సైబర్ క్రైమ్ డిపార్ట్మెంట్లో ఆమె కేసు చేయడం జరుగుతుంది. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పని అయిపోయింది, చాలా సందర్భాలు చెప్పాను. ఇప్పుడు ఉనికి కోసం ఏదో తాపత్రయపడుతుంది తప్ప బీఆర్ఎస్ ఇంకా ప్రజలు ఆదరిస్తారని నేనైతే అనుకోవట్లేదు. అక్కడ మూడు ముక్కల ఆట నడుస్తూ ఉంది. కవితకి కేసీఆర్కి, కవితకి కేటీఆర్కి, కేటీఆర్కి హరీష్ రావుకి అసలు ఏమాత్రం సొగసకుండా ఇబ్బడి ముబ్బడిగా అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇవన్నీ తెలుసుకొని కేసీఆర్ గారు ఫామ్ హౌస్కే పరిమితం అయిపోయినారు. ఈ దశలో ఆ ఇబ్బందులు ఎందుకని ఇంకా వాళ్ళు ప్రజల గురించి ఆలోచించే పరిస్థితి ఎక్కడ ఉంది? అదే మళ్ళీ అధికారంలోకి వస్తామని చెప్పుకున్న పగటికల కంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. మొన్న కూడా బీజేపీ నాయకుడు మా మిత్రుడే కానీ అసలు ఏం మాట్లాడాలో అర్థమవుతలేదు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే ఉన్నాయి. ఆ ఒకటిన్న పార్టీ అక్కడి నుంచి వచ్చి మాత్రం ఎందుకు కలుస్తుంది?